దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని వాక్యాన్ని వింటున్న ప్రతి ఒక్కరికి ప్రభువు నామములో నా వందనములు తెలియజేస్తూ ఉన్నాను. రండి, ఈరోజు దేవుని వాక్య ధ్యానం కొరకు పరిశుద్ధ గ్రంథముల నుండి లూకా సువార్త 18వ అధ్యాయము 14వ వచనాన్ని చదువుతున్నాను. అందరూ శ్రద్ధగా ఆలకించండి. అతని కంటే ఇతడు నీతిమంతుడుగా తీర్చబడి తన ఇంటికి వెళ్ళెనని మీతో చెప్పుచున్నాను. తన్ను తాను హెచ్చించుకునివాడు తగ్గింపబడుననియు, తన్ను తాను తగ్గించుకునివాడు హెచ్చింపబడుననియు చెప్పెను. దేవుడు ఈ వాక్యమును మనందరి వినికిడిలో ఆశీర్వదించునుగాక. ప్రభునందు ప్రియులారా, మనం చదువుకున్న లేఖన భాగంలో యేసుక్రీస్తు ప్రభువారు చెప్తున్న మాట, అతని కంటే ఇతడు నీతిమంతుడుగా తీర్చబడ్డాడు. ఎవరి గురించి యేసు ప్రభు చెప్తా ఉన్నాడు అనంటే, ఈ లూకా సువార్త మరి ఆ యొక్క 9-10 వచనాలు మనం చూస్తూ ఉంటే యేసు ప్రభు వారు ఒక ఉపమానం చెప్తా ఉన్నాడు. తామే నీతిమంతులమని తమను నమ్ముకొని ఇతరులను తృణీకరించు వారితో ఈ ఉపమానము చెప్పెను అని చెప్పి ప్రార్థన చేయడానికి ఇద్దరు మనుషులు దేవాలయమునకు వెళ్ళిరి అని చెప్తున్నాడు. ఎవరు వాళ్ళిద్దరు అంటే, ఒకడు పరిసయ్యుడు, ఒకడు సుంకరి. ఈ వాక్యాన్ని వింటున్న మరి ప్రతి సహోదరుడు ఆ సహోదరి ఒక్కసారి నువ్వు గ్రహించు. దేవుని ఆలయానికట ఇద్దరు మనుషులు ప్రార్థన చేయడానికి వెళ్ళారట. ఒకడు పరిసయ్యుడు, ఒకడు సుంకరి. ప్రియులారా, పరిసయ్యుడు బాహుగా ఎరిగిన వ్యక్తి, ధర్మశాస్త్రాన్ని తెలిసిన వ్యక్తి. సుంకరి ఏమి తెలియని వాడు. కానీ ఇద్దరు కూడా ఎందుకు వెళ్ళారు? దేవుని ఆలయానికి ప్రార్థన చేయడానికి వెళ్ళారు. కానీ ఒకరి ప్రార్థన దేవుడు విన్నాడు, ఆ వ్యక్తిని దేవుడు నీతిమంతుడుగా తీర్చాడు. ఒక వ్యక్తిని నిరాకరించాడు. ఎందుకు అంటే ప్రియులారా, నేనే నీతిమంతుననే గర్వంతో ఇతరులను చిన్నచూపు చూసి ఇతరులను తృణీకరించిన వాడు. అంటే పరిసయ్యుని ప్రార్థన ఎలా ఉందంటే, తన గొప్పతనం అంతా కూడా దేవునికి చెప్పుకుంటా ఉన్నాడు. నేను వారానికి 2 సార్లు ఉపవాసం ఉంటాను, ప్రతి దాంట్లో నేను దశంభాగం ఇస్తున్నాను, నన్ను ఒక గొప్ప స్థితిలో నిలబెట్టారు, చివరికి నా పక్కనున్న ఈ సుంకర వలె ఉండనందుకు నీకు వందనాలని గర్వంతో ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఆ గర్వంతో చేసే ప్రార్థన దేవుడు నిరాకరించాడు. కానీ ఆ సుంకరి ప్రార్థన చేశాడు ఎలా? ఆకాశం వైపు కన్నులెత్తుటకు ధైర్యము చాలక దూరముగా నిల్చుండి, ప్రియులారా, ఆకాశం వైపు కనులెత్తుటకు ధైర్యం చాలక ఒక మాట అన్నాడు, పాపినైన నన్ను కరుణించు అన్నాడు. ప్రియులారా, కానీ తగ్గింపుతో, పశ్చాత్తాపముతో పాపినైనా నన్ను కరుణించయా అన్నాడు. యేసయ్య అన్నాడు అక్కడ లూకా సువార్త 14లో మనం చదువుకున్న వాక్యంలో, అతని కంటే ఇతడు నీతిమంతుడుగా తీర్చబడ్డాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నేటి దినాన పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. నీవు కూడా ప్రార్థన చేయడానికి దేవుని మందిరానికి వెళ్తున్నావు, ఆరాధించడానికి దేవుని మందిరానికి వెళ్తున్నావు. నీ ఆరాధన దేవుడు అంగీకరిస్తున్నాడా? నీ ప్రార్థన దేవుడు అంగీకరిస్తున్నాడా? నీవు నీ ఇంట్లో ఉన్నప్పుడు కూడా మోకరించి నువ్వు ప్రార్థన చేస్తున్నావు కదా, నీ ప్రార్థన దేవుడు అంగీకరిస్తున్నాడా? నీ ప్రార్థన దేవుడు అంగీకరించాలంటే నువ్వు తగ్గింపుతో, దీనత్వంతో నువ్వు ప్రార్థన చేయాలి. ఒకవేళ నువ్వు గర్వంతో ప్రార్థన చేస్తే నీ ప్రార్థన దేవుడు వినడు. గనుక ప్రియులారా, నీవు ఎంత తగ్గింపుతో, ఎంత దీనత్వంతో ప్రార్థన చేస్తావో ఆ ప్రార్థన దేవుడు వింటాడు. అందుకే పరిసయ్యుని ప్రార్థన దేవుడు వినలేదు, సుంకరి ప్రార్థన విన్నాడు. అందుకే చివరిలో యేసయ్య ఏమన్నాడు? తనను తాను హెచ్చించుకునేవాడు తగ్గించబడతాడు, తనను తాను తగ్గించుకునేవాడు హెచ్చింపబడతాడు అన్నాడు. పరిసయ్యుడేమో తగ్గించుకున్నాడు, పరిసయ్యుడు తనను తాను హెచ్చించుకున్నాడు, తగ్గించబడ్డాడు. కానీ ఈ సుంకరి తనను తాను తగ్గించుకున్నాడు, హెచ్చింపబడ్డాడు. ఈ వాక్యాన్ని వింటున్న నీవు ఒకసారి ఆలోచన చేయి. నువ్వు తగ్గించుకుంటున్నావా, హెచ్చించుకుంటున్నావా? నువ్వు గర్వంతో ప్రార్థన చేస్తున్నావా, తగ్గింపుతో దీనత్వంతో ప్రార్థన చేస్తున్నావా? గర్వంతో ఒకవేళ నీకున్న ఆస్తిని బట్టి కావచ్చు, నీకున్న జ్ఞానాన్ని బట్టి కావచ్చు, ప్రియులారా, నువ్వు దేన్ని బట్టి నువ్వు అతిశయించినా, నువ్వు దేన్ని బట్టి గర్వించినా నీ ప్రార్థన దేవుడు వినడు. దేవుని సన్నిధానంలో నువ్వు తగ్గింపుతో దీనత్వంతో ప్రార్థన చేస్తే నీ ప్రార్థన దేవుడు వింటాడు. ఎందుకంటే 34వ కీర్తనలో మరి 6వ వచనంలో దావీదు అంటాడు, ఈ దీనుడు మొరపెట్టగా యెహోవా ఆలకించెను, అతని కలిగిన శ్రమలన్నింటిలో నుంచి ఆయన రక్షించెను అంటాడు. కనుక దేవుడు నీ ప్రార్థన విని నిన్ను రక్షించాలంటే, నిన్ను హెచ్చించాలంటే, ఇదిగో నిన్ను ఆశీర్వదించాలంటే నువ్వు తగ్గింపుతో దీనత్వంతో ప్రార్థన చేయి. నిన్ను నువ్వు తగ్గించుకో, దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. అట్టి తగ్గింపు దేవుడు ఈ వాక్యాన్ని వింటున్న మీ అందరికీ దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, పరమ తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నేటి దినాన మీరు మాతో మాట్లాడిన ప్రతి మాట కొరకు వందనాలు నాయన. ఇదిగో ఆనాడు ప్రార్థన చేయడానికి ఇద్దరు మనుషులు దేవాలయానికి వెళ్ళారని మీరు చెప్తున్నారు. ఒకడు పరిసయ్యుడు, ఒకడు సుంకరి అంటున్నారు నాయన. పరిసయ్యుని ప్రార్థన మీరు అంగీకరించలేదు, కానీ సుంకరి ప్రార్థన మీరు అంగీకరించారు. ఎందుకంటే పరిసయ్యుడు గర్వంతో ప్రార్థించాడు, నాయన ప్రభువా, మరి సుంకరి తగ్గింపుతో దీనత్వంతో ప్రార్థించాడయ్యా. అందుకే మీరు తనను తాను హెచ్చించుకునేవాడు తగ్గించబడతాడన్నారు, తనను తాను తగ్గించుకునేవాడు హెచ్చించబడతాడన్నారు. తండ్రి, వాక్యాన్ని వింటున్న ప్రతి ఒక్కరిలో తగ్గింపు దయచండి, దీనత్వం దయచండి. ఎలాంటి గర్వం అహంకారం ఉన్నా మీరు తొలగించమని ప్రార్థన చేస్తున్నాం. ప్రభువా, ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి ఒక్కరిని ప్రత్యేకంగా తగ్గింపు గలవారిగా మీరు సిద్ధపరచండి. ప్రతి ఒక్కరి మొర మీరు ఆలకించండి నాయన. ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి ఒక్కరిలో ఈ వాక్యాన్ని మీరు ఫలింపజేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను గొప్ప తగ్గింపు గల వారినిగా సిద్ధపరచునుగాక.